Welcome students, welcome to Manabadi videos. T E T results ఈరోజు విడుదల కానున్నాయి. తెలంగాణకు సంబంధించిన టెట్ ఉపాధ్యాయ అర్హత పరీక్ష బుధవారం విడుదల కానున్నాయి. ఈరోజు మధ్యాహ్నము మూడు గంటల ముప్పై నిమిషాలకు Manabadi dot co dot in వెబ్సైట్లో మీకు టెట్ రిజల్ట్స్ అయితే అందుబాటులోకి ఉంటాయి. అయితే అందరికీ తెలిసిన విషయమే, ఇప్పటిదాకా టెట్కి టోటల్గా పేపర్ వన్కి యాభై ఎనభై ఐదు వేల మంది అండ్ పేపర్ టూకి లక్ష యాభై వేల నాలుగు వందల తొంభై ఒక మంది హాజరయ్యారు. అయితే ఇవన్నీ కూడా ఆన్లైన్ విధానంలోనే పరీక్ష జరిగింది. అయితే ఇప్పుడు ఉన్న ఈ టెట్కి సంబంధించి ఏ విధంగా వీళ్ళు మార్కులు వీళ్ళకి ఇవ్వటం జరిగింది అనేది చెప్పలేదు ఎక్కడ కూడా. అంటే సాధారణ పద్ధతిలో చేశారా లేకపోతే నార్మలైజేషన్ విధానంలో చేశారా అనేది కూడా ఎక్కడ వెల్లడించలేదు. అలాగే ఫలితాల విడుదలని ఈరోజు మధ్యాహ్నం మూడున్నరకి విడుదల చేస్తామని చెప్పి అన్అఫీషియల్గా మనకు తెలిసింది తప్పితే అఫీషియల్గా అయితే ప్రెస్ నోట్ అయితే వీళ్ళు ఎక్కడ కూడా మనకు రిలీజ్ అయితే చేయలేదు. So Manabadi dot co dot in వెబ్సైట్లో అయితే మాత్రం మీకు ఖచ్చితంగా అయితే రిజల్ట్స్ అయితే త్రీ త్రీ థర్టీ మధ్యలో వస్తాయి. సో త్రీ ఓ క్లాక్ నుంచి చూస్తూ ఉండండి. సో మీకు ఏదన్నా అప్డేట్ రాగానే ఇమీడియట్గా యూట్యూబ్ ద్వారా కానీ లేకపోతే టెలిగ్రామ్ ద్వారా కానీ లేకపోతే ఎస్ఎంఎస్ పుష్ చేయటం కానీ చేయటం జరుగుతుంది. అలాగే ఈ ఈసారి ఎవరైతే టెట్కి సంబంధించి ఉత్తీర్ణులు అవుతారో వీళ్ళందరికీ కూడా డిఎస్సి రాసే అవకాశం కల్పించాలని సర్కార్ ఆల్రెడీ నిర్ణయించింది. ఈ విషయం కూడా అందరికీ తెలిసిన విషయమే. So all the best students. So ఎవరైతే టెట్ రాసారో ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best. ఖచ్చితంగా మీరు పాస్ అవ్వాలని కోరుకుంటూ thank you very much.